అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తర్వాత టెలిఫోన్ తీసి యుగంధర్కి ఫోన్ చేశాడు. నేను రాజుని. ఇద్దరు వెంటాడి వస్తున్నారు. బహుశా ఇంకో 10 నిమిషాల్లో గదిలోకి రావచ్చు. జాగ్రత్త, నేను వస్తున్నాను అన్నాడు యుగంధర్. రాజు రిసీవర్ పెట్టేశాడు. బజర్ చప్పుడైంది. తలుపు తీశాడు రాజు. ఎవరు అడిగాడు. నా పేరు థామస్, ఈమె నా అసిస్టెంట్ ఎమిలీ. ఎవరు కావాలి మీకు? మిస్టర్ శ్రీరామ్. ఆయనతో మీకేం పని అడిగాడు రాజు. శ్రీరామ్తో మాకు పనుంది, మీతో కాదు మిస్టర్ రాజు, వెనక్కి జరగండి అన్నాడు అతను కోటు జేబులో చేయి పెట్టుకుంటూ. జరగకపోతే అడిగాడు రాజు. నవ్వాడు అతను. అనవసరంగా ప్రాణాన్ని కోల్పోతారు. వాళ్ళిద్దరూ లోపలికి రాకుండా తలుపు మూసేయచ్చు. తర్వాత రిసెప్షన్కు ఫోన్ చేసి వాళ్ళని పట్టుకోమని చెప్పచ్చు. కానీ అలా చేస్తే తనకేమిటి లాభం? వాళ్ళ దగ్గర పిస్తోళ్లు ఉన్నాయేమో, ఇంకా ఏమైనా మారణాయుధాలు కూడా ఉండి ఉండాలి. రాజుకు భయం లేదు. తన మీద తనకు నమ్మకం ఉంది. తనకు కానీ శ్రీరాముకు కానీ ఏ ఆపద రాకుండా చూసుకోగలననే ధైర్యం ఉంది. బెదిరిపోయినట్టు నటిస్తే ప్లీజ్ తొందరపడద్దు, రండి అన్నాడు రాజు. ఇద్దరూ లోపలికొచ్చారు. ఎమిలీ తలుపులు మూసి తాళం వేసింది లోపల. మీకేం కావాలి అడిగాడు రాజు. శ్రీరామ్ అన్నాడు అతను. శ్రీరామ్ ఇక్కడ లేడు అన్నాడు రాజు. మిస్టర్ రాజు, మీరెవరో నాకు తెలుసు. శ్రీరామ్ గదిలోనే ఉన్నాడని తెలుసు. బహుశా బాత్రూంలో దాక్కొని ఉంటాడు. దయచేసి ఆయన్ని పిలవండి అంది ఎమిలీ. రాజు వాళ్ళిద్దరినీ పరిశీలించి చూశాడు. థామస్కి 30 ఏళ్లుంటాయి. ప్యాంటు, షర్టు, కోటు, మంచి రంగు, ఉంగరాల జుట్టు, కండలు తిరిగిన శరీరం, మొహం మీద అక్కడక్కడ గాయాలు తగిలినట్టు ముద్దలు ముద్దలుగా ఉంది చర్మం. కళ్ళు చాలా క్రూరంగా ఉన్నాయి. ఎమిలీకి 25 ఏళ్లుంటాయి. గొప్ప అందమైంది కాదు, అందవికారి కాదు. చీర కట్టుకుంది, 2 జడలు వేసుకుంది. రాజు నవ్వి, నా పేరు మీకు తెలుసు అంటే నేనెవరో మీకు తెలుసు కనుక నేను బెదిరిపోయే మనిషిని కానని తెలిసి ఉండాలి అన్నాడు. శ్రీరామ్తో మేం మాట్లాడాలి అంతే, అతనికి కానీ మీకు కానీ మేమే హాని తలపెట్టడం లేదు అన్నాడు థామస్. శ్రీరామ్తో మీరు మాట్లాడటమే మీ ఉద్దేశం అయితే ఎందుకు పిస్తోలతో బెదిరించి లోపలికి వచ్చారు? అసలు శ్రీరామ్ ఎక్కడున్నాడని మీకెలా తెలుసు అడిగాడు రాజు.
మిమ్మల్ని వెంటాడి ఇక్కడికొచ్చాం. మీకు ఆ విషయమూ తెలుసు. మేం వెంటాడుతున్నామని మీకు తెలుసునని మాకు తెలుసు. మీరు యుగంధర్కి ఫోన్ చేసి ఉంటారని కూడా మేము ఊహించగలం. దౌర్జన్యం అవసరం లేకుండా శ్రీరామ్తో మేం మాట్లాడే అవకాశం కల్పిస్తే సంతోషిస్తాం అంది ఎమిలీ. కల్పించకపోతే? అడిగాడు రాజు. పిస్తోలు చూపించాడు థామస్. నన్ను కాల్చి చంపినా శ్రీరామును మీరు కలుసుకోలేరు. తర్వాత మీరు తప్పించుకుని పారిపోలేరు, పట్టుబడతారు. కనుక మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అన్నాడు రాజు. శ్రీరాముని కలుసుకోవటానికి అని చెప్పాం. మీరు టైం వృధా చేస్తున్నారు, మా సహనాన్ని పరీక్షిస్తున్నారు. శ్రీరాముని బాత్రూంలోంచి బయటికి రమ్మని చెప్పండి అన్నాడు థామస్ పిస్తోలు రాజు ఛాతీ మీదకి గురిపెట్టి. నిజానికి రాజు అంతవరకు చాలా సహనం చూపించాడు. అతనికి కూడా ఇప్పుడు సహనం పోయింది. సరే అంటూ బాత్రూం వైపు తిరుగుతున్నట్టు పక్కకు తిరుగుతూ చటుక్కున కాలు పైకెత్తి బూటు కాలుతో థామస్ చేతిలో ఉన్న పిస్తోల్ని ఒక్క తన్నుతో ఎగరగొట్టాడు. అదే కదలికతో ఎమిలీ రెండు చేతులు పట్టుకుని వెనక్కి విరిచి తనకు కవచంగా ఆమెను అడ్డం పెట్టుకుని ఆమెను థామస్ మీదకి ఒక్క తోపు తోశాడు. ఆమె మీదకు పడగానే ఆమెతో పాటు థామస్ కూడా కింద పడ్డాడు. ఒక్క అంగలం ముందుకెళ్ళి కింద పడున్న పిస్తోలును తీసుకుని థామస్ మీద గురిపెట్టి ఇద్దరు రెండు చేతులు పైకి పెట్టి లేచి నిలబడండి హెచ్చరించాడు. థామస్ నవ్వుతూ లేచి నుంచున్నాడు. చేతులు పైకి పెట్టండి మళ్ళా హెచ్చరించాడు రాజు. షూట్ చేయదలుచుకుంటే షూట్ చేయండి మిస్టర్ రాజు, ఆ పిస్తోల్తో తోటాలు లేవు అని పకపకా నవ్వింది ఎమిలీ. నిజం చెప్తోందా? రాజు పిస్తోలు నేల మీద గురిపెట్టి పేల్చాడు. నిజమే, తోటాలు లేవు. మీకే తెలివెక్కువ అని, మీకే కిటికీలు తెలుసు అని, మీకే బలం ఉందని ఊహించడం పనికిరాదు మిస్టర్ రాజు అంటూ ఎమిలీ పిస్తోలు రాజు మీదకు గురిపెట్టింది. గుళ్ళు లేని పిస్తోలుతో వచ్చి తన్నెందుకు బెదిరించారు? ముందే గుళ్ళున్న పిస్తోలుతో వచ్చి తన్నెందుకు కాల్చడానికి ప్రయత్నించలేదు? ఆలోచిస్తున్నాడు రాజు. మిస్టర్ రాజు, మీకు కానీ శ్రీరాముకు కానీ మేము ఎటువంటి హాని తలపెట్టడం లేదు. మా మాట నమ్మండి. అదే మా ఉద్దేశం అయితే ఇలా ప్రవర్తించే వాళ్ళం కాం. ప్లీజ్ శ్రీరామును పిలవండి. మీకు ఇద్దరు మొగాళ్ళు, నేను, మీరిద్దరూ మొగాళ్లే, నేను కదాన్ని. ఎమిలీ ఆడది. మేము దౌర్జన్యం తలపెట్టినా మీరు మిమ్మల్ని కాల్చుకోలేరా? అడిగాడు థామస్. మీ దగ్గర అడుగుతున్నాడు రాజు. మమ్మల్ని సోదా చేయండి నిరభ్యంతరంగా. మా వద్ద ఎటువంటి ఆయుధాలు, ఆఖరికి చిన్న గుండు సూది కూడా లేదని నిశ్చయించుకున్న తర్వాతే శ్రీరామును పిలవండి అంది ఎమిలీ. ముందు థామస్ని సోదా చేశాడు. ఆఖరికి అతని జుబ్బా జేబుల్లో కూడా వేళ్లు పోనిచ్చి తనిఖీ చేశాడు. అతని వద్ద ఏమీ లేవు. తర్వాత ఎమిలీని ముందుకు రమ్మన్నాడు. ఒక ఆడదాని ఒళ్ళంతా తడిమి చూడటంలో రాజుకు తప్పేమీ కనిపించడం లేదు. అది తన వృత్తిలో బాధ్యత. అది మెత్తని చోటు అని, ఆమె ఆంతరంగిక భాగమని సందేహించలేదు. చీర కుచ్చిళ్ళు కూడా ఊడదీశాడు. ఆమె వద్దని అనలేదు.
తృప్తి ఇప్పుడు? అడిగింది ఎమిలీ. తృప్తే, కానీ శ్రీరాముని మీరెందుకు కలుసుకోవాలో చెప్పండి అన్నాడు రాజు. శ్రీరామ్తోనే చెప్తాం అన్నాం కదా. రాజు ఆలోచనలో పడ్డాడు. వాళ్ళ వద్ద ఆయుధాలు లేవు. శ్రీరాముని వాళ్ళేమీ చేయలేరు. తనెక్కడ ఉండగా అయినా జాగ్రత్త పడాలి. యుగంధర్ చెప్పాడు. మీ ఇద్దరినీ బంధిస్తాను, చేతులు కాళ్ళు కట్టేస్తాను, తర్వాత శ్రీరాముని పిలుస్తాను, అప్పుడు మాట్లాడండి, సరేనా అడిగాడు. తల ఊపాడు థామస్. చేతులు కాళ్ళు కట్టేసిన తర్వాత వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళు శ్రీరామ్తో ఏం మాట్లాడతారు? వినాలనుంది రాజుకి. వాళ్ళిద్దరినీ చెరో కుర్చీలో కూర్చోమన్నాడు. తన బ్రీఫ్ కేసు తెరిచి అందులోంచి తీగే కటింగ్ ప్లేయరు తీశాడు. తీగ అది. ఇద్దరిని చేతులు కట్టుకోమని చెప్పి చేతులకు తీగ పెట్టి చుట్టి బంధించాడు. తర్వాత కాళ్లకు తీగలు చుట్టి కట్టేశాడు. అంతటితో తృప్తి పడలేదు. కుర్చీలోంచి లేవకుండా తీగల్లో కుర్చీకి చుట్టేశాడు ఇద్దరిని. తృప్తి ఇప్పుడు? అడిగింది ఎమిలీ. రాజు తల ఊపి శ్రీరామ్ని బాత్రూంలోంచి బయటికి రమ్మని కేకేశాడు. శ్రీరామ్ బాత్రూంలోంచి బయటకు వచ్చాడు. తలుపు చప్పుడైంది. రాజు చటుక్కున అటు తిరిగాడు. తాళం తిరుగుతోంది. ఎవరో బయట నుంచి తాళం తిప్పుతున్నారు. తలుపు తెరవకుండా గడియ పెట్టడానికి రాజు అడుగు ముందుకు వేయబోయాడు. రాజు ముందుకు వెళ్లకుండా కుర్చీతో పాటు రాజు మీదకు పడ్డాడు థామస్. బయటికి రావద్దు, తలుపు మూసుకుని బాత్రూంలోనే ఉండండి శ్రీరామ్ కేకేశాడు రాజు. కానీ అప్పటికే శ్రీరామ్ నీళ్ల గదిలోంచి బయటకు వచ్చేశాడు. గది తలుపు తెరుచుకుంది. వచ్చిన మనిషి యుగంధర. రాజు తలుపు వైపు చూశాడు. సాహసం చేసి థామస్ని ఎమిలీని లోపలికి రానివ్వటం పొరపాటైందని తెలిసింది. తను ఇప్పుడేం చేయాలి? ఏం చేసే స్థితిలో కూడా లేడు. ఆ వచ్చిన మనిషి పిస్తోలు తీసి శ్రీరామ్ వైపు గురిపెట్టాడు. పేల్చాడు. శ్రీరామ్ చెట్టు విరిగి పడినట్టుగా కింద పడ్డాడు. ఇక డిటెక్టివ్ యుగంధర్ క్రిజ్లర్ కారులో బయలుదేరాడు. తను తొందరపడవలసిన అవసరం లేదు. రాజు అనుభవశాలి. ఎవరో ఇద్దరు అతన్ని వెంటాడి హోటల్కు వెళ్ళినంత మాత్రాన బెదిరిపోవాల్సిన అవసరం లేదు. అవసరమైతే హోటల్ సిబ్బందితో ఆ ఇద్దరిని బంధించి ఉంచగల సమర్థత ఉంది రాజుకి. ఎవరో వాళ్ళిద్దరూ. ఆలోచిస్తూ కారు డ్రైవ్ చేస్తున్నాడు యుగంధర్. మౌంట్ రోడ్డు ఫ్లైఓవర్ వద్దకొచ్చాడు. రౌండ్ అబౌట్ చుట్టి తిన్నగా వెళ్ళాలి నుంగంబాకం హై రోడ్డు మీదకి. బస్సులు, కార్లు, లారీలు చాలా రద్దీగా ఉంది. పైగా ఆఫీస్ టైం. ఆలోచనల్లో పరధ్యానంగా ఉండటం వల్ల, తనకు ప్రమాదం ఉంటుందని కాస్త కూడా అనుమానించకపోవటం వల్ల వెనక నుంచి తన కారుని ఓవర్టేక్ చేసి వచ్చి తన కారుకు ముందు ఆగినా తను పట్టించుకోలేదు. విసుగ్గా బ్రేక్ వేసి డర్టీ డ్రైవర్ అని తిట్టుకున్నాడు. అదే సమయానికి ఎడమ వైపు నుంచి ఇంకో కారు వచ్చి పక్కనే ఆగింది. ఆ కారులోంచి వెనక సీట్లో ఉన్నవాళ్ళు యుగంధర్ కారులోకి ఏదో విసిరేశారు. అదేమిటో యుగంధర్ తెలుసుకునే లోపే తన కారులో ఏదో తీయని వాసన. యుగంధర్ తల తిరిగింది. స్టీరింగ్ మీద ఉన్న చేతుల్లో బలం లేదు. పట్టు తప్పిపోయింది. మబ్బుల మీద లేచిపోతున్నట్టు అనిపిస్తోంది. ఎవరో తనను పక్కకి సీటులోకి తోసేశారు. ఇంకెవరో ఆ పక్క సీటులోకి ఎక్కారు. కారు కదిలింది. మరి ఇప్పుడు చూడండి ఎంత సస్పెన్స్గా ఉందో. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు కథ. కానీ నాకు ఒక్కటే బాధ అండి, ఇన్ని కథలు ఇప్పుడు ఈ మధ్యన చాలా స్పీడ్గా చదువుతున్నాను, రోజు 6 6 అలాగా. కానీ అంతగా వ్యూస్ రావట్లేదు. మరి ఏం చేద్దామంటారు ఈ ఛానల్ని? ఒకసారి మీ సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. Thank you, thank you very much.